Welcome to T V triple nine news. Chittoor జిల్లా కుప్పం నియోజకవర్గంలో ఈరోజు కుప్పం ఎంపీడీఓ ఆఫీస్ నందు Chittoor collector M L C Kancharla Srikanth, T D P Kuppam నియోజకవర్గం కార్యకర్తల సంక్షేమ సంఘం కన్వీనర్ డిఎస్ త్రిలోక్ భార్య అనిమిగానిపల్లి సిక్స్త్ వార్డ్ ఇన్ఛార్జ్ శ్రీమతి భాగ్యలక్ష్మి తరఫున ZBNF SC farmers కు ప్రకృతి వ్యవసాయం కొరకు రైతులకు డ్రమ్ములు మరియు టార్పాలియన్స్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో సంఘమిత్ర పాండు, మాజీ ఎంపీటీసీ తిమ్మరాయప్ప, మురళి, గంగప్ప, అప్పయ్య మొదలగు వారు పాల్గొన్నారు.
గుర్తులు పెట్టేసినారు, అప్పుడే ఇన్సులు వేసేసినారు.
పెట్టుకొని పెట్టుకొని.